హ్యాపీ కదన్నా?
ఫుల్ ఫుల్ అబ్దుల్ బాయ్.
చెప్పు ఇక ఇటు చెప్పు. ఎందుకు నైట్ మూడు గంటల దాకా సార్ మూడు గంటల దాకా ఆగం చేసినావు కదన్నా?
మరి రా, మరి ఎవరు వద్దన్నారు నీకు? నువ్వు అయ్యా నువ్వు చూసుకుంటూ వచ్చి నన్ను అంటే నిన్నేం చెప్పాలి? ఇది చూడండి గైస్ ఎలా ఉన్నారు, ఎలా వస్తున్నారు. జాగ్రత్త బ్రో. పాయింట్ నుంచి కిందికి.
పెద్ద దొంగ తయారైతుండే మెల్లగా జీప్లోకి వెళ్ళి వీడియోలు తీసి మొత్తం స్టేటస్ పెడుతుండు.
అన్న తొందరగా రిలీజ్ చేయొద్దు మీరు,
అన్ని పెడుతున్నాడు అట్లా చేయొద్దు. అరే
అట్లా రిలీజ్ చేయొద్దు. లైవ్ లొకేషన్ పెట్టుకోవాలి, లైవ్ లొకేషన్.
ఉంటావే
అట్టాగ నువ్వంట ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
Hello guys, welcome back to OyeNani official. Good morning అందరికీ. First of all welcome to Lambasingi. Night ఇగో ఇక్కడికే నైట్ చూసారు కదా, నైట్ చూస్తే అంత అంత అబ్జర్వ్ చేయలేదు, నైట్ అంత కనిపించలేదు కూడా. ఇప్పుడు చూడండి, ఇగో ఇవే రూమ్స్, ఇవే రూమ్స్. అక్కడ టెంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ టెంట్స్. లైటింగ్స్ మొత్తం అంతా వేరేగా ఉండే కదా. ఇప్పుడు చూడండి ఎంత ఉందో. ఆ పక్కన వచ్చేసి స్ట్రాబెరీ ఫామ్ అంట, ఈ పక్క వచ్చేసి మన వాటర్ మిలన్ ఫామ్ అంట. చూడండి ఇంకా ఇగో అక్కడ ఇంకా కడుతున్నారు రిసార్ట్స్, అక్కడ కూడా ఉన్నాయి. ఇది కూడా మనం తీసుకున్నది. ఇవాళ వచ్చేసి ఏంటంటే మనము ఎక్కడికి వెళ్తున్నామంటే Lambasingi view point, Lambasingi view పాయింట్కి వెళ్తున్నాం. అక్కడ ఏంటంటే ఎట్లా అంటే మన మబ్బులు ఇట్లా కళ్ళ ముంగనే కనిపిస్తాయి అట్లా అని చెప్పేసి అని మేము ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా రెడీ అయ్యి కూర్చున్నాం. రెడీ అయ్యేసేసి స్టార్ట్ అవుదామని చెప్పేసి అని అంతా రెడీ అయ్యి కూర్చున్నాం. స్టార్ట్ రెడీ అయినాక మీకు వీడియో స్టార్ట్ చేసాను నేనైతే. ఇది ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం lambasingi వెళ్తున్నాం. lambasingi ఎట్లా బై వాక్ వెళ్ళాలా లేదంటే జీప్లో వెళ్ళాలా అనేది ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి డిసైడ్ అవుదాం. ఫస్ట్ అయితే మనం ఇగో మన కార్ ఇదే, మన కార్ అయితే మనం స్టార్ట్ అయిపోదాం ఫస్ట్ అయితే.
ఇది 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 ముందు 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 ఇది రైటే, ఇది రైటేరా.
ఎందుకు ఉందిగా
ఈ జీపు.
Wait and watch.
బర్రె ఆవులు ఆవులు వచ్చాయి, ఆవులు. రైట్.
పార్కింగ్ చేయాలి మేము ఇప్పుడు. బండి పార్కింగ్ చేసి వెళ్ళాలి లోపలికి.
ఓ నాయనో, అర్రు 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 అర్రు.
నాయనా పోతా పైకి.
అయ్యా పైన తాగి మంచిగా పైన తాగినట్టు.
కిందికి పోతాడు,
ఈ కొండపైకి ఇంత మంచిగా. సో గాయస్ మనమైతే పైకైతే వచ్చేసినాము సక్సెస్ఫుల్గా. అంటే ప్లేన్ రోడ్ ఉందంటే మంచిగానే వచ్చినట్టు. ఓర్ని అమ్మ, ఇక్కడ సెల్ ఫోన్ టవర్ వేసారంటే అమ్మో నిజంగానే ఏం టెక్నిక్ ఉంది అబ్బా. రోజు రోజు చాలా మనకు టెక్నిక్ చాలా చాలా చేంజ్ అయిపోతుంది. ఈ పైన చూడు ఓర్ని అమ్మ బడబా, ఇంకా ఈ పైన ఇల్లులు ఉన్నాయి. ఆ ఘాట్ రోడ్ నుంచి ఈ జీపులలో రావాలంటే ఎట్లా వస్తారు, ఏం కథ అసలు అర్థం కాకుండా ఉంది. నిజం చెప్తున్నా కదా, చెప్పడం కాదు వచ్చి చూస్తేనే అర్థమైపోతుంది ఆ ఘాట్ రోడ్ ఎట్లుంది. ఆ ఆ రోడ్లు ఎంతంటే దగ్గర దగ్గరగా ఒక చిన్న చిన్న గనెట్రాయలతో గుంత ఉంటుంది, రెండు గనెట్రాయలతో పైన ఇట్లా బండి ఎక్కాలే, ఆ స్పే ప్లేసులలోనే ఇది నడుస్తుంది. సో ఫైనల్గా అయితే మనమైతే గుట్ ఏమంటారు కొండపైకి అయితే ఎక్కేసినాము. ఈడికే లాస్ట్ అనమాట మనము వచ్చేసింది. ఇంకా చూద్దాం ముంగడ పోయి ఇంకా. సో గైస్ ఇదే మన ఎంట్రన్స్. డిజైన్ మాత్రం మంచిగా వేసారు కదా.
వ్యూ పాయింట్కి డిజైన్ మంచి చేశారు. కోతుల పల్లీలు
చలో గైస్ ఫైనల్గా అయితే మనము వ్యూ పాయింట్కి అయితే వచ్చేసినాము. అక్కడ ముంగడ ఎట్లా ఉంది అసలు, సన్ రైజ్ వచ్చిందా రాలేదా, ఏడుందో అసలు ఏంది కథనో తెలియదు. తెలియదు మనమైతే ఇంకొక అక్కడ పబ్లిక్ కనిపిస్తారు కదా, అక్కడ కనిపిస్తారు కదా పబ్లిక్. ఆడ ఎక్కడ వెళ్ళాలి, అక్కడ దాకా వెళ్ళాలి. కానీ చూసిరుగా రోడ్డు ఎంత డేంజర్గా ఉందో అంత డేంజర్. మా ఘాట్ రోడ్ అంటే ఏమనుకోవచ్చు కానీ ఈ రోడ్డు ఈ రోడ్డు ఘోరంగా ఉందన్న నిజంగా,
ఘాట్ రోడ్ కన్నా డేంజర్గా ఉంది, డేంజర్గా ఉంది.
చాలా అంటే చాలా డేంజర్గా ఉంది.
అలా మెల్లిగడ్డ అనుకోవాలి.
అల్లం ఎల్లిగడ్డ ఇంకా ఉల్లిగడ్డలు,
ఏమైనా
అమ్మా రాత్రి తిన్నది అందులో వచ్చినందుకు ఇప్పుడు అరిగింది.
నిజంగా అయితే ఏ మాట కా మాటకి నైట్ నువ్వు హ్యాపీ కదన్నా?
ఫుల్ ఫుల్ అబ్దుల్ బాయ్
చెప్పు ఇక చెప్పు.
నో
ఎందుకు నైట్ మూడు గంటల దాకా సార్, మూడు గంటల దాకా ఆగం చేసినావు కదన్నా?
నో స్లీపింగ్. నేనేం చేసినా ఏమన్నా చేసినా
ఆగా బాగా మట్టించినావు మొత్తం.
ఏం ఏమని నిన్ను చేసినట్టుగా
కవర్ చేసుకున్నా.
నిన్ను చేసిన. అయ్యో బండ్లు గిన్నె వస్తున్నాయి.
బైక్లో వస్తున్నాయి మధు.
బైక్లో కొనుక్కోదామా?
అడిగినా తాతకి ఏమంటే ఇస్తలే కాడ.
బండియా? బండి ఇస్తే
ఇక్కడోళ్ళే ఇక్కడోళ్ళే అనుకుంటాను తెలిసి.
ఇక్కడదే. ఏపీ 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 వెహికల్స్ అన్నీ. అమ్మ ఇక్కడ ఎడిపోయినా అన్న ఎడిపోయినట్టున్నా.
కాల్ మీ
ఎందుకు మేము తినము కదా ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడికి వచ్చి డ్రోన్
ఏది అలా
డ్రోన్ డ్రోన్స్ అవునవును డ్రోన్ షాట్లు చెప్తాను అని చెప్పేసి
so guys, come to the location. నాకు ఒకటే వస్తుంది కమ్ టు అంటే.
ఏమన్నా మంచి రెడీ వచ్చారు.
ఏం లేదు
లేదు ఫాగ్ అక్కడ లేదు.
మధ్య నీ దాంట్లో ఎక్కువ ఉంది, ఏం కాదు.
ఏ
చిన్నగా ఉంది.
స్పెట్స్ కూడా తీసుకోవాలి. ఫోన్ లేదు, నెట్ ఆన్ లేదు, ఫోన్ మొత్తం ఆన్ లేదు. ఫోన్ उसकी क्या है कि अब अपने क्या मालूम।
అమ్మ అమ్మ ఎట్లా అయిపోయింది.
అబ్బా. సో గైస్ ఫైనల్గా అయితే lambasingiకి వచ్చినాము. lambasingiలో ఏముందని అంటే మనకి ఫాగ్ అయితే చాలా తక్కువ ఉంది, అయినా పర్లేదు అయినా పర్లేదు మీకైతే చూపించినాను.
ఇక్కడ చూడండి కనిపిస్తలేదు.
ఇంకోటి లొకేషన్ కూడా చూడండి, ఎంత చాలా హైట్లో ఉందో, ఎంత హైట్లో చూడండి కదా.
అక్కడ ఇంకో రూట్ చూడు,
అది ఇంకో రూట్ ఎక్కడికి వస్తుంది అది కూడా.
అది ఎటు పోతావు.
అరే
ఈ రూట్ కూడా ఎటు ఎటు వెళ్తుందో. ఆ ఫైటింగ్ దబిడి దిబిడి కొట్టుకోరు, ఆడుకుని వెళ్ళిపోవాలి మనం మంచిగానే. నిజంగానా ఏమో అనుకోవచ్చు కానీ నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మనం అక్కడికి వెళ్ళి వీడియో చేద్దాము,
లైట్ ఉంది.
చాలా మంది ఉన్నారు అక్కడ చేద్దాము అంటే.
వీడియో తీద్దామని అనుకుంటే అక్కడ మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి అని కొంతమందికి సైడ్ జరిపేసేసి మనం వీడియో తీయాలి కదా అట్లా అని చెప్పేసి అని నేను కొద్దిగా తక్కువ చేసి ఉండే.
అక్కడ
అక్కడ మాత్రం నిజంగా ఇందులో మీకు ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే ఇక్కడ లైవ్లో చూస్తుంటే మాత్రం లైవ్లో మాత్రం వేరే లెవెల్గా ఉంది అనుకో.
బాగుంది, అక్కడ ఇక్కడ అందాలు బాగా అనిపిస్తుంది.
ఇది ఓన్లీ వ్యూ పాయింట్ కోసం అంటే అంటే అది వస్తుంది కదా ఫాగ్ వస్తుంది అని చెప్పేసి అని దానికోసం అని చెప్పేసి అని ఇది మొత్తం ఇట్లా కట్టేసారు అనమాట. I think కొత్తగా కట్టారు అనుకుంటుంది.
నిజంగా ఈ చుట్టూ తిరగడం గడ్డకి వస్తాయి కదా.
మరి రా మరి, ఎవరు వద్దన్నారు నీకు? నువ్వు అయ్యా నువ్వు చూసుకుంటూ వచ్చి నన్ను అంటే నిన్నేం చెప్పాలి? ఇది చూడండి గైస్ ఎలా ఉన్నారు, ఎలా వస్తున్నారు. జాగ్రత్త బ్రో.
జాగ్రత్త, నువ్వు అటు వెళ్ళిపోయినావు, వెళ్ళిపోయి చూస్తున్నావు కింద మీద ఏడా పడతావు.
నువ్వు రారా, వస్తుంది రానికి. ఏయ్, ఏం కవరింగ్ చేస్తున్నా? కవరింగ్ అంటే అబ్దుల్ భాయ్, అబ్దుల్ భాయ్ అంటే కవరింగ్.
No risk. హవా ఇంకా నయం తక్కువ ఉంది గాలి.
గాలే లేదు, గాలి అంటాం మళ్ళీ.
గాలికి వస్తే పొట్టు పొట్టు కొట్టుకుపోతాం.
ఆ,
నేను అన్నది అదే, గాలి లేదు అని చెప్తున్నా.
నేను అదే చెప్తున్నా కదరా, గాలి వస్తుందా నువ్వే చెప్తున్నావు.
గాలి వస్తుందా అన్న? ఇంత పొద్దుగాల గాలి వస్తుంది.
తీసుకురావాలి మరి.
ఎట్లొస్తుంది చూడండి.
భయ్ మజాక్ నొక్కబట్టే
కోన్ కర్రే మజాక్.
మీకు హసి ఆ రही है.
నువ్వు పట్టుకుని కూర్చోవాలి.
కూసో, అట్లనే కూసో, కింద కూసో, అట్లనే కింద కూసో. దాని మీద ఫోటోలేనా?
नहीं नहीं बाद में.
ఫోటో नहीं ले सकते अब, వీడియో లేరు.
ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ రానా?
वीडियो ऑन है ना, उसलिए बोल के खाली बैठा. వీడు ఎట్లా వెళ్ళిపోతాడు అంటే ఏదో చెట్టు పట్టుకుని కొమ్మ పట్టుకుని వెళ్ళిపోతున్నాడు.
ఏ నిజా మరి ఏమనుకుంటున్నావు?
నేనేమనుకుంటలే, నువ్వు
గాలికున్న పవర్
మొత్తం తిరుగుతుండు భయ్యా. ఇక్కడ ఖాళీ ఉంది, ఇది కూడా తిరిగేసి ఆ రెండు ఉన్నాయి, రెండు కూడా ఖాళీ. గాలా నీ వెయిట్కి గాలి కూడా దో- జరిగిపోతుంది లే, టెన్షన్ పడకు.
నువ్వు గాడికి పోవాల్సింది.
నీ
కాలు మంచిగా పెట్టు అక్కడిక్కడ.
తెలుసు, చూసిన. పోతే పోతాం, లేం లేం.
ఎడికి పోతాం?
పైకి వ్యూ పాయింట్, వ్యూ పాయింట్ నుంచి కిందికి.
వ్యూ పాయింట్ కా? పెద్ద దొంగ తయారైతుండే ఆయన, మెల్లగా జీప్లోకి వెళ్ళి వీడియోలు తీసి మొత్తం స్టేటస్ పెడుతుండు.
అన్- అన్న తొందరగా రిలీజ్ చేయొద్దు మీరు,
అన్ని పెడుతుండు అట్లా వేయొద్దు.
అట్లా రిలీజ్ చేయొద్దు. లైవ్ లొకేషన్ పెట్టుకోవాలి, లైవ్ లొకేషన్. ఏ అంత ఏం లేదు గాలి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
ఏ కింద కాలు. చలో.
చూసినా ఇట్లా తిరగడానికి వస్తలేదు, తిరుగుతామంటే కూడా.
సో గైస్ ఫైనల్ అయితే చూసారు కదా ఫాగ్ ఎట్లా ఉందో. నాకైతే వచ్చినందుకు సాటిస్ఫాక్షన్ ఉంది, ఎందుకంటే ఇంత పైన హైట్లో వచ్చేసి వ్యూ పాయింట్ చూసినా అని చెప్పేసి కొంచెం హ్యాపీనెస్ ఉంది, కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే ఫాగ్ చూడలేదు కాబట్టి. నేను అది చూపిద్దామని చెప్పేసి వచ్చిన, కానీ అది చూపించలేకపోయినా కొద్దిగా బాధ ఉంది, చాలా బాధ బాధగా అనిపిస్తుంది.
కొద్దిగా బాధ అని చాలా బాధ అనిపించి వచ్చింది మళ్ళీ.
ఫస్ట్ కొంచెం ఉంటే తర్వాత ఎక్కువ ఉంటుంది కదా.
కానీ నేను అడదాకా రాలేను బ్రో.
నువ్వు రావన్నా నాకు తెలుసు.
ఏ
ఆ మీసాలు రొయ్యల మీసాలు లేవు అని అందుకని ఇప్పుడే చూస్తారు ఎట్లా నీకు అంటే మెల్లగా ఆ నీ మీసాలు మాత్రం సై ఉన్నాయా అంట. మెల్లగా ఆని చీరికి నా మాట్లాడుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చినాక ఆ అంటాడు.
వద్దు బాబు.
చలో గాయస్, ఇది చూడండి, మళ్ళీ ఇంకొక వేరే ప్లేస్కి వెళ్ళి మళ్ళీ ఇంకోటి చూపిస్తాను. సో గాయస్, ఫైనల్గా అయితే మనం lambasingi కి అయితే మనము సెండ్ ఆఫ్ ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు చూసేసినాం, అన్ని ఫొటోస్ కూడా తీసేసుకున్నాం, కొద్ది ఫోటో తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనము వీడియో కూడా మొత్తం మొత్తం కవర్ చేసేసినాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ ఇంకో పాయింట్ ఉంది, ఇంకో పాయింట్ దగ్గరికి వెళ్దాము, అక్కడ చూద్దాం. అక్కడ కూడా సేమ్ ఇదే లొకేషన్ అనుకుంటే అక్కడ కూడా పోయి వేస్ట్ కదా, కానీ చూద్దాము. ఒకవేళ మంచిగా ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేయడానికి ట్రై చేస్తా, లేదనుకుంటే లైట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. OyeNaniOfficial.